కూటమి ఐదు నెలల పాలన మీద ఛార్జ్షీట్ వేస్తామని ప్రకటించాం. కాబట్టి ఈ రోజున ప్రెస్ క్లబ్లో ఛార్జ్షీట్ విడుదల చేస్తున్నాం. మరి మీరు చూశారు ఈ ఐదు నెలల పాలనలో ఏ విధంగా అలజడి జరిగింది, కూటమి ప్రభుత్వ వైఫల్యాల్ని ఈ రోజున తెలియజేస్తున్నాం. ప్రజా పక్షాన ప్రజా గొంతుగ్గా ఇవన్నీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. పాలించడం చేతకాక, పాలన ఎలా చెయ్యాలో తెలియక బాగా పాలించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లడమే ఐదు నెలలుగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి పరిపాలన పరిపాలన అలజడులు, అరాచకాలు, అవినీతి, ఆడపిల్లల మీద అఘాయిత్యాలే ఈ రాష్ట్రంలో ఎటు చూసినా. ఇదే ఐదు నెలలుగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి పాలన. కేంద్రంలో కీలక భాగస్వామ్యంతో ఉన్నారు, కానీ కానీ కాలక్షేపం చేస్తూ రాష్ట్ర అభివృద్ధికి, రాష్ట్ర ప్రజల సంక్షేమానికి నిధులు తీసుకురావడంలో పూర్తిగా విఫలం చెంది మట్టి నీరుతోనే ఆనందపడుతున్నటువంటి వ్యక్తులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. కేంద్రమేమో రాష్ట్రంలో రాజధాని నిర్మాణానికి కానీ పథకాలకు కానీ మరి కీలక భాగస్వామ్యంగా ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేనకి నిధులు ధారాళంగా ఇవ్వాలి. నిధులు ఇవ్వకుండా అప్పులు ఇప్పిస్తున్నా ఆనందంగా తీసుకొని కాలక్షేపం చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారుల ఐదు నెలల పనితీరు ఐదు నెలల పనితీరు మీద మాట్లాడుతున్నాం. మరి గతంలో చూసాం, ఈరోజు అధికారంలో ఉన్నటువంటి కూటమి పార్టీలు గతంలో రాష్ట్రం శ్రీలంకగా మారిపోతుందని, ఆర్థికంగా నాశనమైందని, లా అండ్ ఆర్డర్ అదుపు తప్పిందని, అవినీతి పరాకాష్ఠకి చేరిందని ఐదేళ్లుగా ఇవే మాటలు మాట్లాడారు. అలాగే ప్రజలకి ప్రజలకి ఎక్కడైనా సరే చెవుల్లో తుప్పు వదిలేలా మాట్లాడారు మాట్లాడారు ఎన్నికలు వచ్చినాయి, అధికారంలోకి వచ్చారు, పాలనలోకి వచ్చారు. కానీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, కూటమి పార్టీలన్నీ కూడా ప్రతీకారం మీద పెట్టిన దృష్టి పథకాల అమలు మీద మాత్రం పెట్టాల. అప్పులు తేవడం మీద పెట్టిన దృష్టి సంక్షేమ పథకాల అమలు మీద మాత్రం పెట్టాల.
సంపద సృష్టిస్తామని చెప్పి ఈ ఐదు నెలల్లో ఆరు వేల కోట్లకి అరవై వేల కోట్లకి పైగా అప్పులు చేసినటువంటి అప్పులు చేసినటువంటి ఈ ఐదేళ్ల ఐదు నెలల పాలన మీద కొన్ని అంశాలు తీసుకున్నాం. విద్య, వైద్యం, మహిళలు, పరిశ్రమలు, ఉపాధి, సామాజిక రంగం, అదేవిధంగా వ్యవసాయం, ఉపాధి, ఇలాగా కొన్ని అంశాలు తీసుకున్నాం. ఆ అంశాల మీద మరి ఒక్కొక్క అంశం మీద చాలా క్లుప్తంగా కూడా మాట్లాడతాం. ముందుగా విద్య మీద ఈ ఐదు నెలల కాలంలో జరిగినటువంటి విధ్వంసం. విద్య మీద కూటమి పార్టీలు ఏం చెప్పినాయి? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అమ్మ ఒడి సరిగ్గా అమలు చేయలేకపోతున్నారని, అందులో లోపాలు ఉన్నాయని జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి బిడ్డకి ఇస్తానని చెప్పి ఒక్క బిడ్డకు మాత్రమే పదిహేను వేలు ఇస్తున్నారని చెప్పి అనేక ఆరోపణలు చేసి ఏం చెప్పారు? తల్లికి వందనంలో ప్రతి బిడ్డకి ఇస్తామని చెప్పి ఈ రోజున ఒక్కరంటే ఒక్క బిడ్డకు కూడా మరి అమ్మఒడి అని అండి, తల్లికి వందనం అమలు చేయట్లేదు కదా, అమలు చేయట్లేదు కదా. మీరు అధికారంలోకి రావడానికి ముందేమో అమ్మఒడి మీద అనేక ఆరోపణలు చేశారు. తల్లికి వందనంతో ప్రతి బిడ్డకి ఇస్తామని చెప్పి ఈ రోజున ఎందుకు ఆ పథకం ఎప్పుడు అమలు చేస్తారో ఒక్క మాట కూడా మాట్లాడట్లా. తల్లికి వందనం పథకం తలకిందులైంది ఇప్పుడు రాష్ట్రంలో. ప్రభుత్వం సాయం చేస్తుందని ఆశపడి పిల్లల్ని ప్రైవేట్ స్కూల్స్కి పంపచ్చని ఎదురు చూసిన తల్లిదండ్రులు ఈ రోజున తల్లికి వందనం రాక అప్పులు చేసి వారి పిల్లల్ని ప్రైవేట్ స్కూల్స్లో చేర్పించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అలాగే అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లలో పాఠశాల అలా ఆధునీకరణ చేశారు నాడు నేడు కింద. మరి జగన్మోహన్ రెడ్డి గారు వదిలేసినటువంటి వేలాది పాఠశాలల ఆధునీకరణని మీరు కొనసాగిస్తారా, కొనసాగించరా? మీరు చేస్తారా, చేయరా? కనీసం ఒక్క పాఠశాలన్నా మీరు ఆధునీకరణ చేశారా ఈ ఐదు నెలల్లో? చెప్పండి. ప్రభుత్వం ప్రజల మీద విద్యాభారాన్ని తగ్గించడానికి, తల్లిదండ్రులకి ప్రభుత్వ పాఠశాలల మీద నమ్మకం కలిగించడానికి పాఠశాలల ఆధునీకరణ మీద మీరు దృష్టి సారించారా లేదా? దీని మీద ఒక్క మాట కూడా ఎందుకు మాట్లాడట్లేదు? సమాధానం చెప్పండి.
అలాగనే జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో జాతీయ విద్యా విధానాన్ని అనుసరించి మూడో తరగతి నుంచి ప్రైమరీ స్కూల్స్ని హై స్కూల్స్లో కలిపేశారు. అప్పుడు కూడా కూటమి నాయకులందరూ ఏం మాట్లాడారు? మారుమూల పల్లెల్లో ప్రాథమిక విద్యని అభ్యసించే వేలాది మంది పిల్లలు ఎన్నో కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సి వస్తుంది, స్కూళ్ళకి వెళ్ళలేక ఇబ్బంది పడుతున్నారని మాట్లాడారు. మీరు ఈ రోజున మీరు ఈ రోజున ఆ అంశం గురించి ఎందుకు మాట్లాడట్లా? అనేక విమర్శలు చేశారు కదా పాఠశాలల విలీనం మీద, మీరు అధికారంలోకి వచ్చారు కదా, మరి ఇప్పుడు మీరు జాతీయ విద్యా విధానాన్ని పాటిస్తారా పాటించట్లేదా? ప్రాథమిక విద్య కోసం పిల్లలు కిలోమీటర్ల దూరం ప్రయాణించాలా లేక చదువులు మానుకోవాలా? ఈ అంశం మీద కూడా మీరు మాట్లాడాలి, ఈ అంశం మీద కూడా మాట్లాడాలి. అలాగే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏకోపాధ్యాయ పాఠశాలలు వేల సంఖ్యలో ఉన్నాయి, పిల్లలు చదువుకోవడానికి పాఠశాలల్లో ఉపాధ్యాయుల్ని నియమించాలని ఆ రోజున బాధపడ్డటువంటి లోకేష్ గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధరేశ్వరి గారు ఈ రోజున ఆ పాఠశాలలన్నింటిలో కూడా ఉపాధ్యాయుల్ని నియామకం చేస్తున్నారా లేదా? ఎన్నాళ్ళు సమయం తీసుకుంటారో చెప్పండి. నిన్న కూడా కొన్ని పాఠశాలలో చూశారు, మా టీచర్స్ మాకు కావాలని చెప్పి, మా టీచర్స్ మాకు కావాలని మాట్లాడుతున్నారు. కాబట్టి పాఠశాలల్లో ఉపాధ్యాయులు లేని దగ్గర మీరు నియామకాలు చేస్తారా చేయరా? దీని మీద కూడా మీరు మాట్లాడాలి. ఇంకొక పెద్ద విషయం ఏంటంటే బైజూస్తో ఒప్పందం చేసుకొని డిజిటల్ ట్యాబ్లెట్లని పంపిణీ చేయడం మీద వివాదం సృష్టించి డిజిటల్ విద్య మీద కూటమి పార్టీలు ట్రోల్ చేసినంతకు మరి ఎవ్వరు చేయలే. ఇదైతే పేద ప్రజల మీద కుట్రే, ఇదైతే ఇదే పేద ప్రజల మీద కుట్రే. డిజిటల్ విద్యని విద్యార్థులకు అందించేందుకు ఎటువంటి ప్రయత్నాలు చేయట్లా వీళ్ళు. ఈ పోటీ ప్రపంచంలో పేదరికం కారణంగా పిల్లలు విజ్ఞానాన్ని అందుకోలేకపోవడం నిజంగా సిగ్గుపడాల్సిన విషయం. ఏ పేద పిల్లలు డబ్బున్న పిల్లలతో సమానంగా ల్యాప్టాప్లు లేకపోతే ట్యాబ్స్ ఉపయోగించకూడదా? బైజూస్తో ఒప్పందాలు చేసుకోకూడదా చెప్పండి? అంటే పేదరికం కారణంగా విజ్ఞానాన్ని అందుకోకపోవడం అనేది అందుకోకపోవడం అనేది మరి అందరు కూడా తలదించుకోవాల్సిన విషయమా కాదా?
రాజకీయ శత్రుత్వాలకి ఆఖరికి బడి పిల్లలు కూడా బలవాల్సి వచ్చింది ఈ రాష్ట్రంలో. రాజకీయ శత్రుత్వానికి బడి పిల్లలు కూడా బలవాల్సి వచ్చింది ఈ రాష్ట్రంలో. అదేవిధంగా చాలా ముఖ్యమైన విషయం, గత ప్రభుత్వ హయాంలో అనేక మెడికల్ కాలేజీలు వచ్చినాయి. అందులో యాభై శాతం సీట్లు మేనేజ్మెంట్కి కేటాయించారు. తద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం వర్గాలకి అన్యాయం జరుగుతుందని పెద్ద ఎత్తున మాట్లాడాము అందరం. మరి ఈ రోజున కూటమి ప్రభుత్వం ఆ వర్గాల భవిష్యత్తు మీద దెబ్బ కొట్టారా లేదా? ఈ మెడికల్ కాలేజీలు మొత్తాన్ని కూడా ప్రైవేట్ పరం చేయడానికి మీరు అడుగులకు ముందుకు వేస్తున్నారా లేదా చెప్పండి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి నిర్ణయాలు ఎందుకు తీసుకుంటున్నారు? బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం విద్యార్థులు ఎప్పుడు అవకాశాలు కోల్పోవాల్సిందేనా? ఓట్లకి తప్ప మెడికల్ కాలేజ్ సీట్లకి మేము పనికిరామా? మా వర్గాలు పనికిరావా? బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం విద్యార్థులు ఓట్లేయడానికి తప్పించి మెడికల్ విద్యకి మేము పనికిరామా? మా వర్గాలు పనికిరావా? గతంలో మీరు పెద్ద ఎత్తున మెడికల్ కాలేజీల్లో రిజర్వేషన్ల అంశం కానీ మేనేజ్మెంట్ కోటా యాభై శాతం అంశం కానీ మాట్లాడారు కదా. మరి ఈ రోజున ఏ విధంగా మీరు ప్రైవేట్ పరం చేయడానికి అడుగులు ముందుకు వేస్తారు? ఇది మా వర్గాల్ని మోసం చేయడం కదా. మేము చదువుకుంటే మీకు అంత ఇబ్బంది ఏంటి? అలాగనే ఆరోగ్యానికి సంబంధించి ఆరోగ్యానికి సంబంధించి పేదల ఆరోగ్యానికి సంజీవనిగా నిలిచినటువంటి ఆరోగ్యశ్రీ పథకం గత ప్రభుత్వంలో బాగానే నడిచింది. కానీ కూటమి ప్రభుత్వం వచ్చాక కుంటుపడిపోయింది. ఆరోగ్యశ్రీ పథకం కూటమి ప్రభుత్వం వచ్చాక కుంటుపడిపోయింది అది. అట్లాగనే మీరు చూడొచ్చు, ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్ ఈ పథకాన్ని అమలు చేయలేమని చేతులు ఎత్తేసి మూడు వేల కోట్ల రూపాయల పెండింగ్ బకాయిలు చెల్లిస్తేనే పేదవాడికి ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం అందిస్తామని వాళ్ళు కరాఖండిగా చెప్తా ఉంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధరేశ్వరి గారు ఎందుకు స్పందించరు? మీరే కదా చెప్పారు ఆరోగ్యశ్రీ లబ్ధి ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు అందజేస్తామని చెప్పారు, ఎన్నికల్లో ప్రచారం చేశారు. కానీ ఇంతవరకు ఆ ప్రకటన అమలుకు నోచుకోకపోవడం చాలా శోచనీయం.